ఇప్పుడు కూడా మీరు అసెంబ్లీలో మీరు సీఎం అనే మర్చిపోయి, లేకపోతే సీఎం నేనే కాబట్టి ఏం మాట్లాడినా చెల్లుతుంది అనుకోని తోడికలు తీస్తా, పండబెట్టి తొక్కుతా, బట్టలు ఇప్పించి కొడుతా. ఇంకా పైగా ఏమంటానంటే జర్నలిస్టులు అని ఎట్లా మేము గుర్తించాలి, ఐఎన్పిఆర్ నుండి మాకు ఒక లిస్ట్ ఇవ్వండి అంటాను. ఐఎన్పిఆర్ నుండి నీకు రావాల్సిన లిస్ట్ వస్తుంది కావచ్చు, కానీ పద్నాలుగు పదిహేను సంవత్సరాలుగా శాటిలైట్ ఛానల్స్లో మేము వర్క్ చేసినాం. మొన్న మేమే అన్నాం, ఇట్లాంటి భాష ప్రతి ఒక్క యూట్యూబర్ వాడొద్దంటే ఒక ఆరు నెలల శిక్షణ ఇవ్వండి, వాళ్ళను జర్నలిస్టులుగా ఒక ఎగ్జామ్ పెట్టండి, వార్తా స్ట్రక్చర్ ఎట్లుండాలో ఎగ్జామ్ పెట్టి వీళ్ళు అర్హులే అని ఒక చిన్న సర్టిఫికెట్ ఇవ్వండి ప్రభుత్వం వారే అని చెప్పినాం. ఎస్, నిజమే, ఎవడు పడితే వాడు యూట్యూబ్ పెట్టి ఇష్టానుసారమైన భాష మాట్లాడతాడు, దాన్ని కట్టడి చేయవలసిందే అంటున్నాం. కానీ ఇట్లా కాదు, నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటే ఒక మాట, ముఖ్యమంత్రిగా లేకపోతే ఒక మాట, ఇది కాదు. మీడియా మీద ఖచ్చితంగా నీ ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వం కావచ్చు, ఇంకా రానున్న రోజుల్లో ప్రభుత్వాలు కావచ్చు, మా పుణ్యాన్నే నిజాలు తెలుస్తున్నాయి ప్రజలకు, మా నోటి ద్వారానే నిజాలు తెలుస్తున్నాయి ప్రజలకు, ప్రజల బాధలను మా నోటి ద్వారానే మళ్ళీ మీకు చేరవేస్తున్నాం. మేము ప్రజలకు మీకు మధ్య వారధులం, బ్రోకర్ గాన్లం కాదు. ఎవడైనా బ్రోకర్ గాన్లని అనుకుంటే వాళ్ళ ఇంగిత జ్ఞానానికి వదిలేస్తున్నాం మేము. ఒక బాధితుడు వచ్చి మా దగ్గర ఆ బాధ అని చెప్తే ఈ బాధను మళ్ళీ ప్రభుత్వానికి చేరవేస్తాం. మీరు మమ్ములను పట్టుకొని ఎవడెవడు జర్నలిస్టులో గొట్టంగాన్లు అంటే మీరు గొట్టంగాన్లే, మేము మీ వార్త వేయకపోతే మీ మీ వాయిస్ ఏందో కూడా తెలియదు. కాబట్టి మర్యాద ఇచ్చి పుచ్చుకో revanth reddy గారు. ఆ గొట్టంగాన్లనే, ఏది తొలి వెలుగు రగాడనే ఒక గొట్టంగాని వల్లనే, తీన్మార్ మల్లి అనే ఒక గొట్టంగాని వల్లనే, నీకు అనుకూలమైన యూట్యూబ్ ఛానల్ అనే ఒక గొట్టంగాన్ల వల్లనే ఈరోజు అసెంబ్లీలో వచ్చి ఈ గొట్టం ముచ్చట మాట్లాడుతున్నాం. ఆ గుట్టం ఈ గొట్టం అని ఇప్పుడు అంటున్నావు కదా, గప్పుడే గొట్టంగాన్లారా అని ఉంటివి. ఇక్కడ ఇక్కడ దాకా వచ్చేటోడివో కాదో తెలిసేది.